అందరికీ నమస్కారం. మనం రెగ్యులర్గా చేసుకునే గుడ్డు కూర కాకుండా రైస్తో పాటు రోటీ చపాతీల్లో తినడానికి ఎంతో రుచిగా ఉండి ఇజ్రాయెల్, ఈజిప్ట్, సౌదీ లాంటి మిడిల్ ఈస్టర్న్ కంట్రీస్లో షక్షూకా అని పిలిచే ఈ ఫేమస్ రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. నాలుగు చక్కగా పండిన టమాటాలని తీసుకుని కొన్ని నీళ్లలో వేసి ఐదు నిమిషాల పాటు ఉడికించి పూర్తిగా చల్లారిన తర్వాత తొక్కలు తీసి మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుని ప్యూరీ రెడీ చేసుకోవాలి. చక్కగా పండిన నాటు టమాటాలైతే కూరకి మంచి రంగు రావడమే కాకుండా టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని స్టవ్ మీద కడాయిలో నాలుగైదు స్పూన్ల ఆలివ్ ఆయిల్ వేసుకోవాలి. ఈ రెసిపీకి ఆలివ్ ఆయిల్నే వాడతారు కాబట్టి నేను దీన్నే యూజ్ చేస్తున్నాను, కానీ మీరు ఇంట్లో వాడే ఏ నూనెైనా వేసుకోవచ్చు. తర్వాత నాలుగు మీడియం సైజు ఉల్లిపాయల్ని చాలా సన్నగా కట్ చేసిన ముక్కలు, ఇవి త్వరగా మగ్గడం కోసం రుచికి సరిపడా ఉప్పు వేసి చాలా సన్నగా తరిగిన రెండు స్పూన్ల వెల్లుల్లి ముక్కల్ని కూడా వేసి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి మధ్య మధ్యలో కలుపుతూ వేయించాలి. ఇవి మరీ ఎర్రగా అయ్యే వరకు కాకుండా ఇలా మెత్తగా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీని వేసి రెండు మూడు నిమిషాల పాటు వేయించిన తర్వాత తినే కారాన్ని బట్టి రెండు స్పూన్ల కారం, పావు స్పూను మిరియాల పొడి, అర స్పూను వేయించి గ్రైండ్ చేసిన జీలకర్ర పొడి వేసి ఇది చక్కగా ఉడికే వరకు మంట లో ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టి ఉడకనివ్వాలి. ఈ గ్రేవీ అంతా చక్కగా ఉడికి ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు కొంచెం కొత్తిమీర వేసి మరోసారి బాగా కలిపి ఈ గ్రేవీ మధ్యలో కొంచెం ఖాళీ చేసి చూపిస్తున్న విధంగా జాగ్రత్తగా గుడ్లు వేసుకోవాలి. ట్రెడిషనల్ పద్ధతిలో అయితే కొత్తిమీరకు బదులుగా పాస్లీ వాడతారు, కానీ మనకు అది అందుబాటులో ఉండదు కాబట్టి ఇక్కడ నేను కొత్తిమీరనే వాడుతున్నాను. మనకి కావలసినన్ని గుడ్లు వేసుకున్న తర్వాత వీటి మీద కొంచెం మిరియాల పొడి వేసి కొద్దిగా కొత్తిమీర చల్లి గుడ్లు లోపలి వరకు సరిగ్గా ఉడికేలా మూత పెట్టి మంట లో ఫ్లేమ్లో ఉంచి పది నిమిషాల పాటు నెమ్మదిగా ఉడకనివ్వాలి. కూర సరిగ్గా ఉడికి ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు వేడివేడిగా రైస్తో కానీ చపాతీ, రోటీ దేనితో సర్వ్ చేసుకున్నా చాలా చాలా బాగుంటుంది. ఈజీగా చేసుకోగలిగే ఈ టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.